మనం ఇప్పుడైతే కొబ్బరి కోవా అయితే రెడీ చేసుకుంటున్నాం. దా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను, ఒకసారి చూసేయండి. మనం ఇప్పుడైతే గిన్నె తీసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ అయితే పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం గ్యాస్ అంటించుకునేసి పాలనైతే మరగనిద్దాం ఒక టెన్ మినిట్స్. ఇప్పుడైతే మన పాలు అయితే ఉడుకుతున్నాయి, చిక్కబడ్డాయి. ఇప్పుడైతే తురిమిన బెల్లం అయితే ఒక కప్పు తీసుకోండి. బెల్లం ఒక కప్పు తీసుకొని బెల్లం కరిగేంత వరకు అయితే పాలల్లో ఉడకబెట్టుకుందాం మనం. ఒక టెన్ మినిట్స్ ఉంటే ఇవి కూడా మనం వేసిన బెల్లం కూడా కరిగిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకబెడతాం పాలల్లో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వేసుకున్న బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు తురిమి పెట్టుకున్న కొబ్బరి అయితే వేసేసుకుందాం. ఒక కప్పు ఒక కప్పు వరకు అయితే కొబ్బరి తీసుకున్నా నేను. పచ్చి కొబ్బరి పచ్చి కొబ్బరి వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. పచ్చి కొబ్బరి వేసుకోండి. పాలల్లో ఒక టెన్ మినిట్స్ అయితే కొబ్బరి వేసుకుందాము, ఉడికించుకుందాం. దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకుందాం. ఒక రెండు స్పూన్లు అయితే మనం పాల పొడి తీసుకుందాం. పాల పొడి ఒక రెండు స్పూన్లు అయితే తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉండలు లేకుండా పాల పొడిని అయితే కలుపుకుందాం. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇలా ఉండలు లేకుండా పాల పొడిని అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇలా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాము. మనకి ఈ మిశ్రమం అయితే దగ్గర పడ్డ తర్వాత కలుపుకున్న పాల పొడి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే మనకైతే దగ్గర పడుతుంది మిశ్రమం. మనమైతే ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే అందులోకి అయితే వేసేసుకొని కలుపుకుందాం. చిటికెడైతే యాలక్కలు దంచి అయితే వేసుకుంటున్నాను, యాలక్కల పొడి. ఇప్పుడైతే మనకి గట్టి పడడం అయితే స్టార్ట్ అయింది. యాలకులు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఓకే, చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి, టేస్ట్ బాగా ఉంటుంది. వేసుకొని కలుపుకోండి. కలుపుకొని దగ్గరకు వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కొబ్బరి కోవా అయితే ఇలా ప్యాన్ నుండి అయితే విడిపోయేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడైతే చల్లార్చి పెట్టుకొని మనం కోవా బిళ్ళల్లా చేసుకుందాం. ఇలా అవ్వాలి ప్రాసెస్ అంతా. ఈ మిశ్రమాన్ని అయితే చల్లార్చి పెట్టుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కోవా బిళ్ళల్లా అయితే రెడీ చేసుకోవాలి. మన మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చెయ్యికి నెయ్యి రాసుకుంటూ మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ కోవా బిళ్ళల్లాగా ఒత్తుకోవాలి అన్నిటినీ. ఇలా చేసుకొని ఇలా చేసుకోవాలి అన్నిటినీ. మనకి గార్నిష్ కోసం మీ దగ్గర గులాబీ రేకులు ఉంటే ఇలా పెట్టేసి గార్నిష్ చేసుకోండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కొబ్బరి కోవా.
చూడండి కొబ్బరి కోవా ఎలా ఎమ్మీగా టేస్టీగా కలర్ఫుల్గా తయారైందో. మీరు కూడా ఇలానే చేసుకోండి. కొన్ని ఒకసారి ఇవన్నీ వచ్చేసుకొని ఇంకొకసారి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి కోవా ఎలా రెడీ అయిపోయాయో మీకు చూపించాను కదా ఇంతకుముందు ఎలా చేసుకోవాలో, అలానే అన్నీ చేసుకోవాలి. నాకు హాఫ్ లీటర్కి అయితే ఇన్ని వచ్చాయి. మీ మీరు ఎక్కువ క్వాంటిటీతో చేసుకుంటే ఎక్కువే వస్తాయి. సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం. కొబ్బరి కోవాలైతే ఒకసారి ట్రై చేసి చూడండి. బాయ్.